Andhrajyothi పరిశీలన అంటూ ఒక ఇంట్రెస్టింగ్ వార్తను ఆ పత్రిక తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్ ఈ రెండు ఎడిషన్లను కూడా బ్యానర్ ఐటమ్గా ప్రచురించింది సార్. ముందుగా తెలంగాణ ఎడిషన్లో ఏమొచ్చిందో చెప్తాను. అందరూ పేదలే, రాష్ట్ర జనాభా మూడున్నర కోట్లు, తెల్ల రేషన్ కార్డుల లబ్ధిదారులు మూడు పాయింట్ రెండు ఐదు కోట్ల మంది. రాష్ట్రంలో మొత్తం ఒక కోటి ఒక లక్ష ఇరవై రెండు వేల మూడు వందల ఇరవై నాలుగు కార్డులు ఉన్నాయి సార్. కొత్తగా రెండున్నర లక్షల కార్డులు ఇవ్వడానికి సర్కార్ నిర్ణయించుకుంది. అప్పుడు మూడు పాయింట్ మూడు ఐదు కోట్లకు చేరనుంది లబ్ధిదారుల సంఖ్య. దారిద్ర్య రేఖకు పైన ఉండేది పదిహేను లక్షల మందే. పది లక్షల మంది ఉద్యోగుల కుటుంబాలు ఏమయ్యాయి? పెన్షనర్లు, కాంట్రాక్టర్లు, వ్యాపారులు, మిల్లర్లు ఎక్కడ? రాష్ట్రంలో పాతిక లక్షల కార్లు ఉన్నాయి. వారిలో కార్డులు లేని కుటుంబాలెన్ని? ప్రైవేటు ఉద్యోగులు, వైద్యులు, వృత్తి నిపుణులు ఏమయ్యారు? అనర్హులకు ఆహార భద్రత కార్డులు పొంతనలేని లెక్కలు అంటూ. ఇక ఆంధ్రప్రదేశ్ ఎడిషన్లో అయితే ఒక కార్టూన్ కూడా వేశారు సార్. ఒక రేషన్ షాపు దగ్గర ఒక కారులో వచ్చి రేషన్ తీసుకెళ్తూ ఉన్నారు, సూటు బూటు వేసుకుని. అది కూడా అక్కడ కార్టూన్ వేశారు సెటరిక్గా. అంతా పేదలేనా, ప్రతి పరుగులో బీద అరుపులేనా? ఒకటి పాయింట్ ఏడు ఒకటి కోట్ల కుటుంబాల్లో ఒకటి పాయింట్ నాలుగు ఐదు కోట్ల కుటుంబాలు పేదవే. రేషన్ బియ్యం వండుకుని తినే నిజమైన పేదలు పది శాతమే అంటూ ప్రచురించారు సార్. అండ్ కొన్ని గణాంకాలు కూడా ఇచ్చారు. వీరంతా పేదలేనా అని విత్ క్వశ్చన్ మార్క్. రాష్ట్రంలో మొబైల్ యూజర్లు ఎనిమిది పాయింట్ రెండు కోట్ల మంది. ఇది రెండు వేల ఇరవై రెండు సామాజిక సర్వే ప్రకారం సార్. రెండేసి సిమ్లు వాడుతున్న వాళ్ళు కోట్లలోనే ఉన్నారు. ద్విచక్ర వాహనాలు ఒక కోటి ఇరవై రెండు లక్షల యాభై ఆరు వేల ఆరు వందల అరవై తొమ్మిది, కార్లు పది లక్షల యాభై ఆరు వేల ఎనిమిది వందల తొంభై ఒకటి. సార్, ఇవన్నీ చూస్తే కనుక పేదలు తక్కువ మంది ఉంటారు, దారిద్ర్య రేఖకు పైన ఉండేవారే ఎక్కువ ఉన్నారు. కానీ రేషన్ కార్డుల సంఖ్య అయితే తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువగా ఉంది సార్. నీతి ఆయోగ్ లెక్కల ప్రకారం తెలుగు రాష్ట్రాల్లో పేదరికం తగ్గుతుంది అని చెప్పేసి, కానీ రేషన్ కార్డుల సంఖ్య మాత్రం పెరుగుతోంది సార్.
ఇప్పుడు ప్రభుత్వాల లెక్కలు ఎట్లుంటాయంటే మీకు ఉదాహరణ, మీరు ప్రధానమంత్రి narendra modi రోజు ఉపన్యాసం ఏంటి?
ఎందుకు ఈ పరిస్థితి? Sir
ఎకానమీ బ్రహ్మాండంగా పరుగులు తీస్తోంది, దేశంలో పేదరికం భారీగా తగ్గుతోంది అంటున్నాడు. మరోవైపు వికసిత భారత్ వైపుగా దూసుకెళ్తున్నాం, fourth largest economy అయ్యాం, థర్డ్ లార్జెస్ట్ ఎకానమీ అవుతున్నాం.
yes
ఇది కదా ఒక స్పీచ్లో స్టార్టింగ్లో ఇది చెప్తారు. మధ్యలో ఏం చెప్తారు? ఎనభై కోట్ల మందికి ఉచిత ఆహార ధాన్యాలు ఇస్తున్న ప్రభుత్వం మాది అంటారు. ఈ రెండింటికి ఏమైనా సంబంధం ఉందా? మీరు దేశ ఎకానమీ శరవేగంగా అభివృద్ధి చెందుతుంటే, fourth largest economy third largest ఎకానమీగా రూపుదిద్దుకుంటుంటే, మరి ఎందుకు ఇంకా ఎనభై కోట్ల మంది ప్రజలు నూట నలభై కోట్లలో ఉచిత ఆహార ధాన్యాలపైన ఆధారపడి బతకాలి? మీరే రెండు ప్రభుత్వ లెక్కలే కదా.
yes
అంటే ఎనభై కోట్ల మంది ప్రజలు ఉచిత ఆహార ధాన్యాలు ఇస్తే తప్ప బతకలేని పరిస్థితిలో దేశం ఎందుకుంది?
అంటే ఏదో ఒకటే నిజం కదా. ఇప్పుడు మీరు ఇస్తున్నది ఎనభై కోట్ల ప్రజ ప్రజలకు ఆహార ఉచిత ఆహార ధాన్యాలు ఇస్తున్న మాట నిజం కాదని వారు అనలేరు. ఆ స్కీమ్ ఎక్స్టెండ్ చేస్తూనే ఉన్నారు. అంటే ఆ అవసరం లేని వారికి కూడా ఓట్ల కొరకు మేము ఉచిత ఆహార ధాన్యాల పథకాన్ని ఎక్స్టెండ్ చేస్తున్నామన్నా ప్రభుత్వం ఒప్పుకోవాలి. లేదా ప్రజలు నిజంగానే ఆకలి కేకలు ఉన్నాయి, అందువల్ల అభివృద్ధి లేదు, ఆర్థిక వృద్ధి లేదు, ఈ ఫోర్త్ లార్జెస్ట్ థర్డ్ లార్జెస్ట్ అనేది బోగస్ లెక్కలు, ఇది పూర్తి ఇది నిజం కాదు అని ఒప్పుకోవాలి. మరి రెండెట్లయితుంది అని అర్థం ఉందా? అంటే ఎవరైనా ఓడన్నాడట, నా కుటుంబంలో అందరూ అద్భుతమైన సంపన్నులుగా ఉన్నారు కానీ నా పిల్లలు అడుక్కుంటున్నారు. రెండెట్లా సాధ్యమవుతుందండి? అద్భుతమైన సంపన్నులుగా ఉన్న తర్వాత అడుక్కోవాల్సిన కర్మేం పట్టింది? అంటే నీకు నిజంగానే ఎకానమీ వేగంగా పరుగులు తీస్తుంటే ఉచిత ఆహార ధాన్యాలు ప్రభుత్వం ఇచ్చే ఉచిత ఆహార ధాన్యాల మీద ఎందుకు ఆధారపడాలి? నేనేమి ఉదాహరణ నేనే ఉన్నా, నేను ఎప్పుడు నా లైఫ్లో ఉచిత ఆహార ధాన్యాలు తీసుకొని తీసుకోలేదు రేషన్ బియ్యం. మరి నాకు మరి నేను ఆధారపడలేను కదా. అంటే సంథింగ్ is seriously wrong. నాకు ఇప్పుడు గుర్తు, ఆ అక్షరాస్యత ఉద్యమం అప్పుడు ఒక జిల్లాలో జిల్లా జనాభా కన్నా అక్షరాస్యులు ఎక్కువ ఉన్నారు. ఇలాగే టీవీలో అడిగారు నన్ను, ఇదేంటి జిల్లా జనాభా కన్నా అక్షరాస్యత ఇట్లా ఎక్కువ ఉంటుందంటే, ఏమో పక్క జిల్లాల వాళ్ళు కూడా చదువు చెప్పిందేమో అన్న. ఇటు జిల్లా ఇటు పక్క జిల్లా అటు పక్క జిల్లా వాళ్ళకు కూడా చదువు చెప్పడం వల్ల వాళ్ళ అక్షరాస్యుల లెక్కలు జనాభా లెక్కలు దాటి ఉండాలి. ఇప్పుడు కూడా అలాగే అనుకోవాలి. ఇప్పుడు మీకు ఈ ఉదాహరణ తెలంగాణ తీసుకుంటే కేవలం పదిహేను లక్షలే ఏది మీకు దారిద్ర్య రేఖకు ఎగువనున్నవారు. ఇప్పుడు కొత్తగా రెండున్నర లక్షల రేషన్ కార్డులు ఇవ్వబోతున్నారు. అంటే మూడు కోట్ల ముప్పై ఐదు లక్షల మంది ఆ మీకు రేషన్ పేదవాళ్ళే. సో ఇప్పుడైతే సన్న బియ్యం కూడా ఇస్తున్నారు కనుక, ఒకప్పుడన్నా దొడ్డు బియ్యం, చాలామంది దొడ్డు బియ్యం కూడా తీసుకునే వాళ్ళు. దొడ్డు బియ్యం దోశలకు ఉతప్పలకు దొడ్డు దొడ్డు బియ్యమే టేస్టీగా ఉంటుంది. ఉత్తప్పం చేయాలంటే మీకు నార్మల్ సన్న బియ్యం పోస్తే ఆ రుచి రాదు. అందువల్ల ప్రత్యేక గుణం. మేము కూడా మా ఇంట్లో మన ఒక రోజు ఉత్తప్పం ఎంత ఎంత చేసినా టేస్ట్ వస్తలేదు. పలా మా కో బ్రదర్ వాళ్ళ ఇంటికి వెళ్తే టేస్ట్ ఉంది. మా వదిన అడిగాము, ఏంటి మీ దగ్గర ఉత్తప్పం ఇంత టేస్ట్ ఉంటుంది, మా మే మా మేడం చేసిన ఎంత చేసినా టేస్ట్ వస్తలే, బాగా వంట చేస్తుంది కానీ అంటే మీరు ఏ బియ్యం వాడుతున్నారు అన్నాడు. అంటే సన్న బియ్యం వాడుతున్నారు. సన్న బియ్యం వాడుతున్నారు రుచి రాదు, రేషన్ బియ్యం వాడాలి అని. అప్పుడు మా పనమ్మకి చెప్పి, అమ్మ ఎక్కడన్నా రేషన్ బియ్యం వెతికి తీసుకురా అమ్మ అని చెప్పి రేషన్ బియ్యం తెప్పించుకొని అప్పుడు టేస్ట్ వచ్చింది. అందువల్ల దోశ మీకు కావాలంటే రేషన్ బియ్యమే టేస్ట్ వస్తుంది. అందుకొరకు రేషన్ బియ్యం కూడా తీసుకుంటుంటారు. కొన్నిటికి రుచి వాడుతూనే వస్తుంది, దొడ్డు బియ్యంతో వస్తుంది. కానీ ఇప్పుడు సన్న బియ్యం ఇచ్చే వరకు ఒకప్పుడన్నా ఆ రేషన్ బియ్యం పేదవాడు కూడా తినేవాడు కాదు, పక్క షాప్లో అమ్ముకునేవాడు. ఇప్పుడు తినే బియ్యం వస్తుంది కనుక ఇక అందరూ కూడా ఎగబడతారు. ఈ వ్యక్తిగతంగా ఆనెస్టీ ఉండాలంటే సాధ్యమే కాదు. ఫ్రీగా వస్తే ఫినాయిల్ అయినా తాగుతారు, ఇన్స్టాల్మెంట్ మీద ఇస్తామంటే ఈఫిల్ టవర్నైనా కొనేస్తారు మన దగ్గర. సో అందువల్ల వ్యవస్థలు పనిచేయాలి. వ్యవస్థలకు ఏంటి, ఓట్లు కావాలి. ఓట్లు కావాలి కనుక దేశంలో అందరికీ రేషన్ కార్డులు ఇస్తాం. ఇప్పుడు చూడలేదు, ఉచిత మహిళలకు ఉచిత బస్సు పథకం ఉంది. మీకు ఉచిత బస్సు ఉద్యోగస్తులకు కూడా ఉచితమే. వాళ్ళకి నిజంగా అవసరమా ఉచిత బస్సు పథకం? ఆ డిస్ ఆ వివక్ష ఎక్కడైనా ఉందా? నెలకు లక్ష రూపాయలు ఉద్యోగం తీసుకునే మహిళ కూడా ఉచిత బస్సు పథకాన్ని ఎందుకు పొందాలి? ఆన్సర్ ఉందా? లేదు. సో ఎందుకు అంటే మన దేశంలో సబ్సిడీలు అంటే రాజుల సొమ్ము రాళ్ల పాలు అంటారు. ఎందుకంటే ప్రజల్ని అడిగామనుకోండి, నేను చాలామంది ప్రజలు అడిగాను, ఎందుకు మీరు ఇలా ఆ ఎలిజిబిలిటీ లేకపోయినా పెన్షన్ తీసుకుంటున్నావు, ఎలిజిబిలిటీ లేకపోయినా రేషన్ కార్డు తీసుకుంటున్నారు? వాళ్ళు అనేది ఏంటంటే రాజకీయ నాయకులు దోచుకుంటున్నారు, పోనీ మేము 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 ఊకుంటాం, అదేమైనా నిజంగా పేదలకు పోతుందా, ఈ రాజకీయ నాయకులే కదా దోచుకునేది అంటున్నారు. అంటే మన రాజకీయ వ్యవస్థ పైన ప్రజలకు అంత విశ్వాసం, వీళ్ళు దోచుకుంటారని. అందువల్ల వాళ్ళకి అక్కడ అకౌంటబిలిటీ ప్రజలకు ఎందుకు ఉండడం లేదంటే ప్రజలకు నమ్మకం లేదు, మేము వదులుకున్న రాజకీయ నాయకులు మింగేస్తారని. ఇక రాజకీయ నాయకులకి ఏంటి, ప్రతి ఎలక్షన్ అప్పుడు మేము రేషన్ కార్డులు ఇస్తామని హామీ ఇవ్వాలి, రేషన్ కార్డులు ఇస్తామని హామీ ఇవ్వాలి. ఈ ఈ ప్రభు ప్రజలు కూడా వెల్ఫేర్ స్కీమ్స్ బట్టి ఓట్లు వేస్తున్నారు. అందుకే chandrababu నాయుడు కూడా జగన్మోహన్ రెడ్డితో పోటీ పడాల్సి వస్తుంది కదా. ఒకప్పుడు టూ థౌజండ్ ఫోర్లో ఉచిత విద్యుత్ అని రాజశేఖర రెడ్డి ప్రామిస్ చేస్తే నేను ఎట్టి పరిస్థితులు ఇవ్వను, ఓడిపోయినా మంచిదే, ఉచిత విద్యుత్ ఇస్తే కరెంటు తీగలు మీద బట్టలు ఆరేసుకోవాలి అన్నాడు chandrababu నాయుడు. వాస్తవంగా ఉచిత విద్యుత్తు సంక్షేమ పథకమే కాదు, మెట్ట ప్రాంత రైతులకు ఆదుకోవాల్సిన బాధ్యత కూడా. ఎందుకంటే మాగాని ప్రాంతంలో నీటి వనరులు ఉన్న చోటునేమో చౌకగా నువ్వు వాటర్ ఇస్తావు, మీకు మెట్ట ప్రాంతాలలో రైతులు ఎందుకు వివక్ష గురి కావాలి? అయినా chandrababu నాయుడు ఏమన్నాడు, ఇవ్వనన్నాడు. కానీ ఏమైంది, ఓడిపోయాడు. టూ థౌజండ్ నైన్కి వచ్చే వరకు ప్రతి ఒక్కరి అకౌంట్లో రెండు వేలు వేస్తా అన్నాడు. అలా అలా పెరిగి ఇప్పుడు సూపర్ సిక్స్ దాకా వచ్చింది. chandrababu నాయుడు మీరు పర్సనల్గా అడగండి, is not interested. కానీ ఆయనకి అనివార్యం, గెలవాలంటే సూపర్ సిక్స్ ఉండాల్సిందే. ఇప్పుడు సూపర్ సిక్స్ chandrababu అమలు చేశాక రేపు జగన్ ఏం చేయాలి, సూపర్ టెన్ చేయాలి దాన్ని. మళ్ళీ chandrababu నాయుడు ఏం చేయాలి, సూపర్ ట్వంటీ చేయాలి. ఇలా పెరుగుతూనే ఉంటుంది కదా. ఒక దశకు వచ్చే వరకు సూపర్ హండ్రెడ్ అవుతుంది, బంపర్ హిట్ కావాలంటే. ఇక మరి పోటీ ఈ స్థాయికి వచ్చిన తర్వాత అంటే ప్రతి ఒక్కరూ అదనంగా కొంత ఇవ్వాలి. పెరిగే బిడ్డకు కావాలి కంప్లాన్ అదనపు ఆహారం అని చిన్నప్పుడు అడ్వర్టైజ్మెంట్ చేసేవాళ్ళం మేము. మీ పెరుగుతున్న బిడ్డకు కావాలి అదనపు ఆహారం ఫారెక్స్ అని. సో అట్లా మా చిన్నప్పుడు, ఇప్పుడు వస్తున్నాయి లేవు అడ్వర్టైజ్మెంట్లు. సో పెరిగే బిడ్డలకు కావాలి అదనపు ఆహారం, పెరిగే ప్రజాస్వామ్యంలో ప్రజలకు కావాలి అదనపు పథకాలు. ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు మీకు బీఆర్ఎస్ ప్రభుత్వం రైతు బంధు, దళిత బంధు, పెన్షన్లు, ఉచిత విద్యుత్ అవి ఇచ్చింది. congress పార్టీ ఏం చేయాలి? దానికి అడిష్ యాడ్ చేయాలి కదా. యాడ్ చేసేటప్పుడు ఇంకో రైతు భరోసా, మీరు రైతు బంధు అన్నారుగా, మేము రైతు భరోసా ఇంకో రెండు వేలు ఎక్కువ ఇస్తాం. మీరు పింఛన్ అంటే మేము దానికి వెయ్యి ఎక్కువ ఇస్తాం. మీరు అనంది మేము ఒకటి కొత్తది ఆలోచించినాం, బస్సులలో ఫ్రీ. ఇప్పుడు రేపు ఏం చేయాలి? బీఆర్ మళ్ళీ కే kcr ఎలక్షన్లు పోటీ చేయాలంటే బస్సులల్లో మీకు congress ప్రభుత్వం ఫ్రీగా మాత్రమే ఇచ్చింది, కానీ హైటెక్ బస్సుల్లో లేదు. నేను హైటెక్ బస్సుల్లో కూడా ఫ్రీ ఇస్తా. ఇక తర్వాత పార్టీ ఏం చేయాలి? హై బస్సులో ఫ్రీనే కాదు, బస్సు ఎక్కిన ప్రతి మహిళకు పది రూపాయలు ఇస్తాం. ఏమో ఎట్లా మరిగా? మీరు కనుక బస్సు ఎక్కితే ఎక్కి దిగండి, మీకు మన పది రూపాయలు ఇచ్చేస్తాం. ఇప్పుడు నెక్స్ట్ పథకం అదే కదా. ఇంకేం చేయాలి మరి ప్రజలు? ప్రజల్ని ఇప్పుడు ఫస్ట్ తాగేటప్పుడు ఏంటంటే ఒక పెగ్గు తాగుతారు, ఒక పెగ్గే కదా, ఒక పెగ్గు ఆరోగ్యానికి మంచిదని కొత్త దినాలు చెప్తారు. అలా పెగ్గులు పెగ్గులు పోయి బాటిల్స్ బాటిల్స్ అయి పీపాలు పీపాలు తాగితే తప్ప కిక్కు రాదు. ఇప్పుడు ప్రజలకు కూడా ఈ సంక్షేమం అనే ఇంటాక్సికేషన్ ఎక్కిస్తున్నారు. ఎందుకంటే రాజకీయ నాయకులు ప్రజలకు ఈ ఎన్నికలకు ఎన్నిక ఓట్ల సమయంలో పైసలు పంచుతారు, గెలిచాక పథకాలు పంచుతారు. ప్రజలు హాయిగా ఆ పథకాల మత్తులో ఉంటే మే మన వాళ్ళు కాంట్రాక్టులు భారీగా వేల కోట్లు కూడా కొడుతూనే ఉంటారు. ఇది జరుగుతున్న రాజకీయ మోసం కదా. ధైర్యంగా మేము ప్రజలకు నాణ్యమైన విద్య ఇస్తాం, మీ కాళ్ళపైన మీరు నిలబడేలా నైపుణ్యం ఇస్తాం, మంచి ఆరోగ్యం ఇస్తాం, పౌష్టికాహారం ఇస్తాం. నిజంగానే ఎవరికైతే వా తమ సంపాదనతో తాము బతకలేని వృద్ధులుంటారు, వికలాంగులు ఉంటారు, అలాంటి వాళ్ళకు సహకరి మేము సంక్షే సోషల్ సామాజిక భద్రత ఇస్తాం. ప్రతి ఒక్కరికి మేము ఉపాధి కల్పిస్తే ప్రయత్నం చేస్తాం, ఒక వైబ్రెంట్ ఎకానమీని క్రియేట్ చేస్తాం, తన కాళ్ళపైన తాను నిలబడేలా చేస్తాం, ప్రతి పొలానికి నీళ్ళు ఇస్తాం, ప్రతి మనిషి దా దా ఇంటికి మంచినీరు ఇస్తాం, ఒక మంచి పర్యావరణాన్ని ఇస్తామని చెప్పి గెలవగలిగే పరిస్థితిలో రాజకీయ నాయకత్వం ఉందా? రాజకీయ పరిణతి లేదు, ప్రజలు కూడా ఆపోజిషన్లో లేరు. అన్ఫార్చునేట్లీ ప్రజలకు కూడా అలాగే ఉన్నారు. ఇది అనాలంటే ధైర్యం చాలా ధైర్యం ఉండాలి. ఎన్నికల్లో పోటీ చేయడం లేదు కనుక నేను అనగలుగుతున్నాను. ఎన్నికల్లో పోటీ చేస్తా అంటే మళ్ళీ అనలేము, ఎందుకంటే ప్రజల్నే అంటావా నువ్వు? ఎందుకు అనకూడదు? నిజాయితీ ప్రజలంటే నేను కూడా కదా. సో మనం నిజాయితీగా మాట్లాడుకుందాం. డబ్బులు తీసుకొని ఓట్లు వేస్తున్న ఉన్నారు ఉద్యోగస్తులు, చదువుకున్న వాళ్ళు కూడా ఎలక్షన్ అప్పుడు మాకు డబ్బులు ఇస్తలేరు అంటాను. మేము గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో నేను టూ థౌజండ్ సెవెన్లో గెలిచాను, టూ థౌజండ్ నైన్లో గెలిచాను. అప్పుడు చూడలే. టూ థౌజండ్ ట్వంటీ వన్లో గేటెడ్ కమ్యూనిటీలో వాళ్ళు డబ్బులు అడుగుడు. ఎంత దారుణం అంటే ఎడ్యుకేటెడ్ ఎంటెక్ చేసిన వాళ్ళు ఓ పది మంది తీసుకొని వచ్చారు మహబూబ్నగర్ జిల్లా నుంచి. సార్ మేము ఎంటెక్ చేసాం, మీ మీకోసం క్యాంపెయిన్ చేస్తా ఉన్నాం. నాకెవరికైనా నేను నిజమే కావచ్చు అని ఆనందపడి రండి బాబు మాట్లాడదామని అంటే వచ్చినాక సార్ ఏమి ఇస్తారు సార్ అన్నారు. నాకు పిచ్చెక్కిపోయింది, ఏమి ఇచ్చింది ఏంటయ్యా నువ్వేమన్నా ఇస్తే పాంప్లెట్లో వాడతా అన్నాను. అట్లెవరు ఓట్లేస్తారు సార్ అని. ఒక గేటెడ్ కమ్యూనిటీ, మా కమ్యూనిటీకి ఏమి ఇస్తామని అడిగారు. గేటెడ్ కమ్యూనిటీ బా కూకట్పల్లి బాచేపల్లి ఏరియాలో పిచ్చెక్కిపోయింది. అప్పుడే అర్థమైంది నాకు ఈ ఎన్నికల్లో నేను గెలవనని. ఆడికి నాకు యాభై ఎనిమిది వేల మంది ఓట్లేసారు. వాళ్ళ చేతులు జోడించాలి, వాళ్ళ నిజాయితీకి నిజాయితీకి నిజంగా చేతులు జోడించాలి. కానీ యా ఫిఫ్టీ ఎయిట్ థౌసండ్ ఓట్లు వచ్చాయి, మామూలు విషయం కాదు. సో కానీ ప్రజల సమాజం అట్లుంది. మీకు నా నా బిడ్డకు నా ఒకప్పుడు ప్రజలు మీకేం నాయకుడు వస్తే మా ఊరికి రోడేయండి, మా స్కూల్ బిల్డింగ్ బాగా చేయండి, మాకు ప్రైమరీ హెల్త్ సెంటర్ ఇవ్వండి, మాకు పశు వైద్యశాల ఇవ్వండి అని అడిగేవాళ్ళు. అంటే కలెక్టివ్ బెనిఫిట్స్ అడిగేవాళ్ళు, సామూహిక ప్రయోజనాలు అడిగేవారు. ఇప్పుడు వ్యక్తిగత ప్రయోజనాలు అడుగుతున్నారు. నాకేమిస్తావు చెప్పు, పండుకుంటే ఏమిస్తావు, లేస్తే ఏమిస్తావు, కూర్చుంటే ఏమిస్తావు, నిలబడితే ఏమిస్తావు చెప్పు, బయటికి వెళ్తే ఏమిస్తావు, వెళ్ళకపోతే ఏమిస్తావు, ఇది కదా అడిగేది. అంటే ఇలా ప్రజల్ని సోమరిపోతులుగా చేసే ఒక పొలిటికల్ ఎకానమీలో మనం బతుకుతున్నాం. అది అది ప్రపంచంలో అన్ని దేశాల్లో సంక్షేమ పథకాలు ఉంటాయి. అమెరికాలో కూడా ఫుడ్ కూపన్స్ ఉంటాయి, అమెరికాలో కూడా మిడ్ డే మీల్స్ ఉంటాయి తెలియకుండా. సో కానీ ఏదే ఇలా దేశ ప్రజలందరినీ పేదలుగా చేసి దేశ ప్రజలందరినీ పథక ప్రభుత్వ పథకాల లబ్ధిదారులుగానే మార్చేటువంటి పొలిటికల్ ఎకానమీ ఒక ప్రోగ్రెసివ్ ఎకానమీకి పనిచేయదు. కానీ ఇది ఎవరు గంట కట్టాలి? ఇప్పుడు ఏ పార్టీ ముందొస్తే ఆ పార్టీ ఉండదు, ఓడిపోతారు. సో ఆ పార్టీలు ఏం చేయాలి? ప్రజలు చైతన్యం అంటే ప్రజలు ఏమంటారు, రాజకీయ నాయకులు దోచుకుంటున్నారు సార్, మే మాకిచ్చే పింఛన్లతోనే మాకిచ్చే రేషన్ బియ్యంతోనే నాశనం అవుతుందా సార్ దేశం, మీరు ఏం చెప్తారు సార్ అని ప్రజలు అంటున్నారు. నిజమే, అది నూరి నూరు వాళ్ళు నిజం. మా కళ్ళ ముందర చూడండి సార్, బండి మీద పోయేటోడు బెంజ్ కార్లో తిరుగుతున్నాడు సార్ అంటారు. మీరు ఇంత ప్రొఫెసర్గా రిటైర్ అయ్యారు, మీరు కూడా బెంజ్ కారు తిరగలేరు సార్ జీవితంలో, మరి వాళ్ళు తిరుగుతున్నారు కదా సార్ అంటాడు. నిజమే కదా అది. ఒక ఊరు ఏ అక్షరం ముక్క రానోడు కూడా యాభై ఇరవై ముప్పై లక్షలు నలభై లక్షలు కారేసుకుని తిరుగుతున్న సందర్భాలు ఉన్నాయి కదా. మనం ఎందుకున్నాయంటే అలాగే ఉంది వ్యవస్థ, అట్లుంది. వాళ్ళు ప్రజలు చెప్పేది కూడా కరెక్టే, సో వాళ్ళు చెప్పేది కూడా తప్పని అనలేం కదా. అందుకే ఇలాగే ఉంటుంది. సోషల్ సెక్యూరిటీ అవసరమే. Amartya Sen development of freedom అనే పుస్తకంలో development should lead to five kinds of freedom అన్నాడు. ఒకటి ఇంటర్నల్ ఫ్రీడమ్, అంటే సహేతుకంగా ఆలోచించగలగాలి, సృజనాత్మకంగా భావ వ్యక్తీకరణ చేయగలగాలి అన్నాడు. అది క్వాలిటీ ఎడ్యుకేషన్తో వస్తుంది. ప్రొసీజరల్ ఫ్రీడమ్, ఈ అనవసరపు నియమ నిబంధనలు రూల్స్ నుంచి స్వేచ్ఛ కావాలి అని. పార్టిసిపేటరీ ఫ్రీడమ్, ప్రజాస్వామ్యంలో ప్రభుత్వం ప్రతి నిర్ణయంలో ప్రజల భాగస్వామ్యం ఉండాలి. ట్రాన్సాక్షనల్ ఫ్రీడమ్ అంటే నాకు కావలసిన వస్తువులు నేను కొనుక్కోగలగాలి, వినిమయ స్వేచ్ఛ ఉండాలి అంటూ లాస్ట్కు ప్రొటెక్టివ్ ఫ్రీడమ్ అన్నాడు, రక్షిత స్వేచ్ఛ. రక్షిత స్వేచ్ఛ ఏంటంటే ఆర్థిక పోటీలో సమవుజ్జీలుగా లేని చతికిలబడుతున్న వారికి సామాజిక భద్రతా వ్యవస్థల ద్వారా రక్షణ స్వేచ్ఛ, రక్షిత స్వేచ్ఛ కావాలి అన్నాడు. ఎస్, ఒక పేదరికం ఉన్న దేశంలో, వెనుకబాటుతనం ఉన్న దేశంలో we need protective freedom. కానీ ప్రొటెక్టివ్ ఫ్రీడమ్ అందరికీ కాదు. ఒక వృద్ధుడు ఉంటాడు, నడవలేని పరిస్థితి ఉంటుంది, చేయి పట్టుకొని నడిపిస్తాం. ఒక చిన్న పిల్లవాడు ఉంటాడు, అప్పుడప్పుడే తప్పటడుగులు వేస్తుంటాడు, పడబోతుంటే పట్టుకుంటాం. కానీ మంచి మధ్య వయసుకు వచ్చాక కూడా నేను చిన్నపిల్లలాగా తప్పటడుగులు వేస్తాను, నన్ను కూడా పట్టుకోవాలి అన్నా, నేను వృద్ధుణ్ణి నేను పడిపోతాను నన్ను కూడా పట్టుకోవాలన్నది మూర్ఖత్వం అవుతుంది కదా. కానీ అలా సమాజాన్ని మా నాయకత్వం తయారు చేసింది. ప్రజలను అడుగుదామంటే ప్రజలు చెప్పేది నేను కూడా న్యాయం ఉంది. అందుకే దేవుడే రక్షించుగాక.
Right sir.